నమస్కారం. నా పేరు పాకాల Srihari Rao, తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో లక్షలాది ఎకరాలు సాగైనటువంటి అనేక పంటలతో పాటు ముఖ్యంగా నలభై ఐదు లక్షల ఎకరాలకు పైగా సాగైనటువంటి ప్రత్తి పంట, అదేవిధంగా మూడున్నర లక్షల ఎకరాలకు పైగా సాగైనటువంటి సోయాబీన్ పంట దిగుబడులు సగం కూడా రావని రైతులు భయాందోళనకు గురవుతున్నారు. ఇలాంటి నష్టం వచ్చినప్పుడు రైతుకు రక్షణ కవచంగా ఉండే విధంగా పంటల బీమా పథకం అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈరోజు లక్షలాది మంది రైతులు కోలుకోలేకుండా నష్టపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతుల్లో భరోసా నింపడానికి, ప్రభుత్వంపై నమ్మకం ఏర్పడడానికి రైతులను ఆదుకునే చర్యలు వెంటనే ప్రకటించాలి. అందులో మొదటిది, రైతులను ఏ విధంగా ఆదుకోబోతుందో స్పష్టమైన ప్రణాళిక విడుదల చేయాలి. రైతులు తిరిగి మళ్ళీ అప్పుల బారిన పడకుండా పంట నష్టపోయిన రైతులందరికీ బ్యాంకులతో మాట్లాడి వారికి ఉన్న అప్పులు తీర్చుకోవడానికి, మళ్ళీ పంట చేతికి వచ్చే వరకు వాళ్ళ ఇల్లు గడవడానికి, మరియు వచ్చే పంటకు సాగుకై అవసరమైనటువంటి ఖర్చులన్నీ బ్యాంకుల ద్వారా ఇప్పటికే ఉన్న పంట రుణాలకు అదనంగా రుణాలు ఇప్పించే ఏర్పాట్లు చేయాలి. వచ్చే పంట కాలంలో ఇలాంటి రైతులకు ఉచితంగా విత్తనాలు, ఎరువులు మరియు సస్యరక్షణ మందులు ఇస్తున్నామని చెప్పి ప్రకటించాలి. మరియు వచ్చే రబీ సీజన్ నుంచి విధిగా రైతు పంటల బీమా పథకం అమలు చేసి రైతులకు అండగా ఉంటామని చెప్పి ప్రభుత్వం స్పష్టం చేయాలని చెప్పి కోరుతున్నాం.